ఇక పెద్దపల్లి జిల్లా ముత్తారం మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించినటువంటి నమూనాను మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. అనంతరం అడవి శ్రీరాంపురం గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో తెలంగాణ రాష్ట్రంలోనే తొట్టతొలిసారిగా ఏఐ కంప్యూటర్ ల్యాబ్ను ప్రారంభించారు. ఏఐ గురించి విద్యార్థులతో ముచ్చటించారు. అనంతరం మంత్రి శ్రీధర్ బాబు ఏఐని ఉపయోగించుకొని ప్రపంచవ్యాప్తంగా ముందుకు పోతున్నారని తెలిపారు. ఏఐ విద్యా విధానంలో ప్రభుత్వ పాఠశాలలకు ఆదర్శంగా నిలిపేలా విద్యార్థులు, ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు.
సో ఆ టీ ఫైబర్ వేసిన తర్వాత ఏం చేయాలి? అందరికీ ఉపయోగపడాలి టీ ఫైబర్. ఈరోజు మనం ఇంటర్నెట్ పెట్టుకుంటున్నాము ఇళ్ళలో. ఆ ఇంటర్నెట్ సదుపాయం ఇప్పుడే చూస్తూ ఉన్నాం. డేటా కమ్యూనికేషన్ లేదు. ఒకటి సెల్ ఫోన్లో మీరు ఉపయోగించుకునే ఇంటర్నెట్ డేటా తప్ప పూర్తి స్థాయిలో ఇంట్లో వినియోగించుకోవడానికి జీరో డిజిటల్ కనెక్టివిటీ. దాన్ని ఈరోజు 10 to 15 TB అంటే పెద్ద ఎత్తున ఈరోజు ఇంటర్నెట్ ఉపయోగిస్తూ ఉన్నారు. 1105 ఇళ్ల సముదాయాలకు సంబంధించి ఒక ఆలోచన చేయమని చెప్పిన ఇక్కడ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం కొడంగల్లో, ఆరోగ్య శాఖ మంత్రి గారి నియోజకవర్గంలో, అదేవిధంగా రంగారెడ్డి జిల్లాలో ఒక గ్రామాన్ని ఎంచుకున్నాం, 4 గ్రామాలు. ఆ 4 గ్రామాల్లో కూడా చాలామందికి తెలియదు, నువ్వు ఈ 1105 ఇళ్ళకి కేబుల్ ద్వారా వారికి నెట్ కనెక్షన్ ఇప్పించినాం. దాంతోపాటు మనం సెట్ బాక్స్ ఇప్పించినాం. సెట్ బాక్స్ ఇప్పించి 8 నెలల నుంచి వాళ్ళకి ఇంటర్నెట్ ఫ్రీ, కేబుల్ ఫ్రీ, వారికి అన్ని విధాలా ఇచ్చినాం. ఎంత ఉంటుంది తెలియదు కదా. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పిండ్రు, కరెక్ట్ చెప్పిండు. ఇప్పుడు మనం ఏఐ ల్యాబ్ పెట్టినాం, చాలా మంది తెలియదు, ఏందో 4 కంప్యూటర్లు పెట్టిండు, రేపు ఎల్లుండో పనికి నాడు వాళ్ళు మాట్లాడతారు, 4 కంప్యూటర్లు పెట్టిండు కదా ఏందని. కానీ ఈరోజు మళ్ళా ఆ అమ్మాయి పరిజ్ఞానాన్ని ఆలోచన చేస్తే మనం ఎంత దూరం వరకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని మన మేధస్సును పెంచుకునే ప్రయత్న భాగంలోనే ఈరోజు ల్యాబ్లు ఉపయోగపడతాయి.